నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధాని చినకాకాని సమీపంలో వెస్ట్ బైపాస్ రోడ్డు లింక్ పనులు మనం చూస్తున్నాం. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఇక్కడ ఎన్హెచ్ పదహారుకి లింక్ కలిపే పనులు, రోడ్డు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇటువైపుగా ప్రత్యేకంగా డ్రైన్ ఏర్పాటు చేస్తారు. అంటే వాన నీరు వెళ్ళటానికి, మురుగునీరు వెళ్ళటానికి ఈ విధంగా డ్రైన్ నిర్మాణం ఇటువైపుగా చేస్తున్నారు. ఐరన్ ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు చూడండి. అటువైపుగా ఎడమవైపుగా చూసేది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. అమరావతి రాజధాని కలుపుకుంటూ చినకాకాని నుంచి గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది అనమాట రోడ్డు. పైన దాదాపుగా అన్ని పనులు పూర్తి అయిపోయాయి. ఈ విధంగా రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఈ నెలాఖరికల్లా ఈ పనులు పూర్తి అవుతాయని ఒక అంచనా వేస్తున్నారు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నాటికి ఈ ప్రాంతంలో పనులు ముగించాలని ఒక టార్గెట్గా నిర్ణయించారన్నమాట. అంటే రోడ్డు మొత్తం అక్కడక్కడ చిన్న చిన్న మైనర్ రిపేర్లు, మైనర్ పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ పూర్తి అయ్యేదానికి మూడు నెలలు పడుతుంది. అయితే మనం చూస్తున్న ఈ జంక్షన్ల పనులు మాత్రం ఈ నెల ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు. ఈ వెస్ట్ బైపాస్ మొత్తం నలభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. చినకాకా నుంచి గొల్లపూడి వరకు ఆరు వరుసలుగా ఉంటుందన్నమాట. మూడు లైన్లు వెళ్ళటం, మూడు లైన్లు రావటం. ఇది ఎన్హెచ్ పదహారు విజయవాడ గుంటూరు నేషనల్ హైవే, అంటే కలకత్తా మద్రాసు జాతీయ రహదారి అన్నమాట ఇది. దీనికి అనుసంధానంగా ఈ విధంగా కలిపే ప్రక్రియలో రోడ్డుని ఈ విధంగా అటువైపుగా తారు రోడ్డు వేసుకుంటూ వస్తున్నారు చూడండి. ఇటువైపుగా మట్టి పనులు చేస్తున్నారు. ఈ రెండు రోడ్లు కలిపినట్లయితే గుంటూరు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఈ ప్రాంతం నుంచి అమరావతి రాజధానికి నేరుగా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా విజయవాడ నగరానికి వెలుపల నుండి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, గన్నవరం వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్ళటం వల్ల ఏంటంటే ఒక గంట సమయం ఆదా అయ్యే అవకాశం ఉందన్నమాట. సమయం కలిసి వస్తుంది. డైరెక్ట్గా మంగళగిరి మీద విజయవాడ వెళ్ళేదానికన్నా ఇటుగా వెళ్ళే ప్రయాణం సులభతరం అవుతుంది. ట్రాఫిక్ రద్దీ కూడా తీరిపోతుంది కాబట్టి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఈ విధంగా వెస్ట్ బైపాస్ రోడ్డు పనుల్ని వేగవంతం చేశారు. దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పనులు ప్రారంభించారు. ఎట్టకేలకు చివరి దశకు వచ్చాయనే చెప్పవచ్చు. తొంభై శాతం పనులు మనం చూస్తున్న ఈ చినకాకాని లిమిట్స్లో అయిపోయినాయి. ఒక ఐదు ఆరు శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి అన్నమాట. ఈ పనులన్నీ పూర్తయినట్లయితే వెంకటపాలెం వరకు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. వెంకటపాలెం దాటిన తర్వాత కృష్ణానది మీద బ్రిడ్జి కూడా పూర్తిగా పనులు కంప్లీట్ చేశారు. అక్కడ వరకు కూడా వెళ్ళిపోవచ్చు. ఇటీవల విజయవాడ ఆ బ్రిడ్జి మీద నుంచి అమరావతి రాజధానికి ట్రయల్ రన్ కూడా నిర్వహణ చేశారు. ఈ విధంగా ఇక్కడ నుంచి కూడా రన్ బిగిన్ చేస్తారని చెప్తున్నారు పనులు పూర్తి అయితే.
ఈ నెల రిపబ్లిక్ డే నాటికి పూర్తిగా అవుతాయని ఒక అంచనా వేస్తున్నారనమాట. పనులు వేగవంతం చేశారని చెప్పాలి. చూడండి, అటువైపుగా దూరంగా తారు రోడ్డు వేస్తున్నారు, ఇటు మట్టి పనులు చేస్తున్నారు. ఈ మొత్తం లింకు కలిపే ప్రదేశంలో మనం చూస్తున్నాం Chinakakani Gollapudi national highway west bypass road, Vijayawada west bypass road అని కూడా అంటారు. కొందరైతే అమరావతి వెస్ట్ బైపాస్ రోడ్డు అని పేరు పెట్టండి అని కూడా సలహా ఇస్తున్నారు. ఎందుకంటే అమరావతి గుండా ఈ రోడ్డు వెళ్తుంది కాబట్టి అమరావతి వెస్ట్ బైపాస్ రోడ్డు అంటే బాగుంటుందని కొందరు కామెంట్ చేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ రైతులకు కానీ ఇటు ఇటువైపుగా వెళ్ళే ప్రజలకు కానీ ప్రయాణికులకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉండే పెద్దదైన వెస్ట్ బైపాస్ రోడ్డు అని మనం చెప్పాలి. చినకాకాని జంక్షన్లో మనం చూస్తున్నాం. అటువైపుగా గుంటూరు నుంచి వచ్చే వాహనాలు ఇటు వస్తున్నాయి, అటువైపుగా విజయవాడ నుంచి వెళ్ళాయి అనమాట. ఇటు వచ్చేయి అటు వెళ్ళాయి, వన్ వే అనమాట. ఆ దూరంగా వెంకటపాలెం కాజా లిమిట్స్ అనమాట. అంటే చిన్నకాకాని శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. అటువైపు కూడా ఒక లైను ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డుకి విస్తరణ చేయడానికి ఎడమవైపు కూడా విస్తరణ పనులు చేస్తున్నారు. ఇటువైపుగా ఈ తారు రోడ్డు ఇటీవల వేశారు చూడండి. ఈ విధంగా ఆ దూరంగా స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్ కూడా ఉంది. చిన్నకాకాని జిల్లా పరిషత్ స్కూల్ కూడా ఉంది. అటువైపు హై స్కూల్ ఉందన్నమాట. అంతవరకు వెళ్ళిపోయింది ఇదంతా. ఆ ఎదురుగా చూసేది వెంకటరెడ్డిపాలెం కాజా లిమిట్స్ అన్నమాట. భవిష్యత్తులో ఇటు నుంచి ప్రయాణం సులభతరం అయ్యేందుకు ఈ చినకాకాని వెస్ట్ బైపాస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రజలకి ఇబ్బంది లేకుండా సాఫీగా ప్రయాణం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ రోడ్డు ఎంతో ఉపయోగకరమని చెప్తున్నారన్నమాట. కృష్ణానది మీద వంతెన పూర్తి అయిపోయింది. ఈ ప్రాంతంలో ఈ పనులు, డ్రైన్ పనులు, ఈ రోడ్డు పనులు పూర్తి అయిపోతే ఇటు కూడా పనులు పూర్తి అయిపోయినట్లే అని చెప్పొచ్చు. అయితే మైలవరం దగ్గర జక్కంపూడి టవర్లు ఉన్నాయి కదా, హై పవర్ టవర్లు, ఆ టవర్లు ఎత్తు పెంచుతున్నారు. అక్కడ కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. పద్నాలుగు మీటర్లు కరెంటు పోలు హై పవర్ లైన్లు ఎత్తు పెంచినట్లయితే అక్కడ హైవే నిర్మాణం చేపడతారు. మైలవరం రోడ్డు జక్కంపూడి జంక్షన్లో పనులు ఆగినాయి అన్నమాట. అదేవిధంగా ప్యాకేజీ త్రీలో కృష్ణానది దాటిన తర్వాత చిన్నవట్పల్లి దగ్గర అంటే గన్నవరం సమీపంలో కూడా కొద్దిగా పెండింగ్ వర్క్ ఉంది. ఇంటర్చేంజింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తి చేయాల్సి ఉంది. ఈ విధంగా అక్కడక్కడ మైనర్ పనులు తప్ప దాదాపుగా పూర్తి అని చెప్తున్నారు. జక్కంపూడి దగ్గర ప్రత్యేకంగా ఒక వంతెన నిర్మాణం కూడా పూర్తి చేయాల్సి ఉంది.
అండర్ పాస్లు, చిన్న చిన్న అండర్ పాస్లు, లింకేజీ రోడ్లు తప్ప దాదాపుగా మేజర్ పనులన్నీ పూర్తి అయిపోయాయి. అక్కడ జక్కంపూడి దగ్గర ఫ్లైఓవర్ మట్టికి నిర్మాణం చేయాల్సి ఉంది. అది పూర్తయినట్లయితే ఈ రోడ్డు మొత్తం పూర్తి అయినట్టు అని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో కూడా ఈ రిపబ్లిక్ డే నాటికి పూర్తి చేస్తారని చెప్తున్నారు. చిన్నకాకానిలో మనం చూస్తున్నాం. అటువైపుగా కాజా, ఇటు మనం చూస్తుంది చినకాకాని లైన్ అనమాట. కాజా చినకాకాని శివారు ప్రాంతంలో ఈ రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. దూరంగా చూసేదే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అనమాట. ఇది ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే. అటుగా వెళ్తున్నాయి కదా ఆ వాహనాలన్నీ కూడా ఇటుగా మళ్ళిస్తారనమాట ఈ రోడ్డు ప్రారంభం జరిగినట్లయితే. అప్పుడు త్వరితగతిన గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళటానికి కానీ, అమరావతి రాజధానికి రావడానికి కానీ, హైదరాబాద్ వెళ్ళటానికి కానీ ఎంతో అవకాశంగా ఉంటుందన్నమాట ఈ రోడ్డు. ఈ విధంగా రోడ్లు విస్తరణ చేసే కార్యక్రమానికి సిఆర్డిఏ వారు, అంటే నేషనల్ హైవే అథారిటీ వారి సహకారంతో పనుల్లో వేగవంతం చేస్తున్నారు. నేషనల్ హైవే అథారిటీ వారే ఈ వెస్ట్ బైపాస్ రోడ్ నిర్మాణానికి పూనుకున్నారని చెప్పాలి. ఈ విధంగా ఆగిన పనులు త్వరలో పూర్తి అవుతాయని, రోడ్డు మొత్తం వచ్చే మూడు నెలల్లో పూర్తి అవుతుందని చెప్తున్నారు. అంటే చినకాకా నుంచి గొల్లపూడి వరకు రోడ్డు. అయితే ఈ ప్రాంతంలో మనం చూస్తున్న చినకాకాని లిమిట్స్లో మాత్రం ఈ నెలలో పూర్తి అవుతాయని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మంగళగిరి నియోజకవర్గ పరిధిలో చినకాకాని వెస్ట్ బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, అభివృద్ధి పథకాల గురించి, రహదారుల అభివృద్ధి గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదనమాట ఇక్కడ ద్వారం. అటువైపుగా సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. ఇటువైపు ఈ పనులు పూర్తి అయితే ఇక్కడ కూడా ఎంట్రన్స్ కూడా ఏర్పాటు చేస్తారు సైన్ బోర్డులు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనగ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనగ్గా వెళ్తుంది వెస్ట్ బైపాస్ రోడ్డు. ఇప్పుడు ఈ లారీ వెళ్తుంది కదా, ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్ ముందుగా వెళ్తుంది అనమాట. అంటే మంగళగిరి బైపాస్ రోడ్డు అనమాట ఇది. విజయవాడ గుంటూరు మంగళగిరి బైపాస్ రోడ్డు, కనకదుర్గమ్మ వారధి మీదకి వెళ్ళేది ఎన్హెచ్ పదహారు అనమాట ఇది. అటుగా వెళ్ళేది అమరావతి రాజధానిగా వెళుతుంది. ఈ రెండు రోడ్లు కలిసే జంక్షన్ ప్రాంతాల్లో రోడ్ల అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవే చూస్తున్నాం. ఇదంతా స్పీడ్ హైవేగా చాలా వాహనాలు నిత్యం రద్దీగా కనిపిస్తున్నాయి చూడండి. ఎక్కువ వెళ్తూ ఉంటాయి ఇటువైపుగా. Guntur Vijayawada line bypass line వెళ్ళిపోతాయి అన్నమాట ఈ మొత్తం.
ఇది చినకాకాని జంక్షన్లో మనం చూస్తున్నాం. ఈ విధంగా గతంలో ఇక్కడ రోడ్డు ఉంది. ఆ రోడ్డుని ఈ విధంగా తొలగించేస్తున్నారు. తొలగించి కొత్తగా మళ్ళీ నిర్మాణం చేస్తున్నారు. ఇటువైపుగా సర్వీస్ రోడ్డు ఉండేది గతంలో, ఆ సర్వీస్ రోడ్డు కూడా తొలగించేస్తున్నారు. మట్టి పనులు చేస్తున్నారు. ఇటువైపుగా డ్రైన్ నిర్మాణ పనులు చేస్తున్నారు. యూటిలిటీ డ్రగ్స్ డ్రైన్ అంటే వరద నీరు కానీ మురికి నీరు కానీ ఆ డ్రైన్ ద్వారా వెళ్ళిపోతుంది అన్నమాట. వర్షం పడినప్పుడు ఆ నీళ్లు ఈ డ్రైన్ నుండి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఎన్హెచ్ పదహారుకి విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి అనుసంధానించే రోడ్డు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. త్వరితగతిన ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే ఇటువైపుకి వెళ్ళే వాహనాలన్నీ కూడా అమరావతి రాజధాని గుండా వెళ్ళిపోవచ్చని ఇక్కడ చాలామంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కుడివైపు వెళ్ళినట్లయితే ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి బైపాస్ ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక లైక్ అండి ఫ్రెండ్స్, thank you.